ఇది అయినంబాకం గ్రామం నగిరి మండలం చిత్తూరు జిల్లా ఇది మా స్వగ్రామం కూడా దీనికి ఆరు లక్షల రూపాయలు సిసి రోడ్డు కోసం శాంక్షన్ అయ్యి నాలుగైదేళ్ళు అయిపోయింది ఇప్పటిదాకా దీన్ని రోడ్డు పనిచేయడం లేదు అది ఎవరు అడిగినా కాంట్రాక్టర్స్ని మేము చేస్తాం కానీ మాకు డబ్బులు రావు కాబట్టి మేము పని చేయమని కాబట్టి మూడు నాలుగేళ్ళు ట్రై చేస్తా ఉంటే కూడా ఒక్క కాంట్రాక్ట్ కూడా రావడం చివరికి సెంటర్ దాకా లెటర్ రాయాల్సి వచ్చింది వాళ్ళు ఎంక్వైరీ పెట్టారు వస్తూ ఉంది కాగితాలు నడుస్తున్నాయి శాంక్షన్ అయినటువంటి రోడ్ కూడా ఎత్తలేకపోతుంది ఇంకేం చేస్తారు చూడండి రోడ్ ఎట్టుందో ఇంత అంటే ఎట్లా నడుస్తారు జనానికి ఎట్లా ఉపయోగపడుతుంది ఇంకా చిన్న సమస్య పరిష్కారం చేయకుండా పోతే ఇంక పెద్ద పెద్ద సమస్య ఏం పరిష్కారం చేస్తారు అందుకే మీద విశ్వాసం పోతూ ఉంది ఎప్పటికైనా టైం ఇంకా నోటిఫికేషన్ ఆదుకుండా కానీ దీన్ని తక్షణ శాంక్షన్ చేసి పనిచేయించి పంపిస్తాను మేము కోరుతా ఉన్నాము